రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము, పేజీ నెంబరు రెండు వందల తొంభై ఎనిమిది, పేజీ నెంబర్ రెండు వందల తొంభై ఎనిమిది. రాజుల గ్రంథము మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియగు సంబంధియును తిష్బీయుడైన ఏలియా అహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఎచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించేతనని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా నున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతనొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కోతకాలమైన తర్వాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. కింద వాక్యం కూడా అవసరమే, కానీ మధ్యలో మనం చదువుదాం, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ సందర్భము ఏలియా మొట్టమొదటిగా పరిచయం అవుతున్న సందర్భము. ఏలియా పుట్టు పూర్వోత్తరాలు కానీ, ఏలియా తల్లిదండ్రుల ప్రస్తావన కానీ, ఏలియా జీనియాలజీ కానీ బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడలేదు. ఏలియా బాల్యము, ఏలియా యవ్వనం అలాగూ ఏలియాని పరిచయం చేయలేదు దేవుడు. డైరెక్ట్గా ఒక ప్రవక్తగా బైబిల్ గ్రంథంలో ఏలియాని పరిచయం చేస్తూ ఉన్నాడు. అది కూడా ఒక భయంకరమైన కాలములో అహాబు, యెజెబెలు వారి యొక్క పరిపాలనలో ఏలియాని పరిచయం చేస్తున్నట్లుగా వాక్య భాగం కనబడుతూ ఉంది. ఏ కాలములలో ఎవరిని నిలబెట్టాలో, ఏ కాలములలో ఎవరి ద్వారా తన కార్యాన్ని జరిగించుకోవాలో ఆయన బాగుగా ఎరుగును. బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రవక్తలు ఉన్నారు.
అందరు ప్రవక్తల యొక్క తీరు ఒకటి కాదు. అలాగని అందరు ప్రవక్తలు ఒకలాగే వాడబడలేదు. అందరూ ప్రవక్తలు ఒకలాంటి పనే చేయలేదు. బైబిల్ గ్రంథంలో దేవుని మాటను బట్టి తమ్మును తాము సంపూర్ణంగా సమర్పించుకుని అన్నిటినీ విడిచిపెట్టి చివరికి చివరికి దేవుడు మాటను బట్టి తమ సొంత ఐడెంటిటీని విడిచిపెట్టడానికి, వదులుకోవడానికి కూడా సిద్ధపడిన ప్రవక్తలు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. నా మాట అర్థమవుతుందా? భక్తి చేస్తాం కానీ ఆ భక్తిలో క్రమంగా మన ఐడెంటిటీని మాత్రం వదులుకోలేం. ఎంతైనా పరిచర్య చేస్తాం కానీ మన ఐడెంటిటీని చెప్పండి చెప్పండి వదులుకోలేం. గుర్తింపు లేని చోట పని చేస్తావా? చెప్పరాల చూస్తారటి. గుర్తింపు లేని చోట పని చేయవు, గుర్తింపు లేని చోట బోధించవు, గుర్తింపు లేని చోట ఏది చేయవు. ఏదైనా నీకు గుర్తింపు వస్తుంది అంటేనే చేస్తావు. మానవుడిగా మన సొంత ఐడెంటిఫై కోసం చాలా కష్టపడతాం. ఆ ఐడెంటిఫై కోసం ఏ పనైనా చేస్తాం. ఆ ఐడెంటిఫై లేని చోట ఏ పని చేయడానికి ఇష్టపడడం ముందుండం. బైబిల్ గ్రంథంలో కొంతమంది ప్రవక్తలు వారి ఐడెంటిఫైని సైతం విడిచిపెట్టేశారు. వేశ్యను పెళ్లి చేసుకున్న వారు ఉన్నారు బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు. వస్త్రములన్నింటిని తీసివేసి నడిచిన వారు, మసిలిన వారు ఉన్నారు ప్రవక్తలు బైబిల్ గ్రంథంలో. నా మాట అర్థమవుతున్నాయా? ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవక్తల గురించి నేను చెప్తూ ఉన్నాను. కొంతమంది ప్రవక్తలుగా పిలువబడి దేవుని సన్నిధిలో ప్రార్థనా పరులుగా పిలువబడి ఒక పక్కన మరొక మనసుతో నడిచిన వారు, మరొక తలంపులతో నడిచిన వారు, వేషధారణగా బ్రతికిన ప్రవక్తలు కూడా ఉన్నారు. ఇక్కడ ఏలియా ఒక రకమైన ప్రవక్త. ఎలాంటి ప్రవక్త అంటే కోపగొట్టాడు. కరెక్ట్గా చెప్పాలంటే చెప్పడాలు చూస్తారేంటి ఏంటి ఎలాంటి ప్రవక్త? చాలా కోపం, కోపము పౌరుషము. కోపము నేను అంటాను సర్వసాధారణంగా ఈ రెండు లక్షణాలు దగ్గర దగ్గరగా కనబడతాయి. అవునా? రెండు లక్షణాలు దగ్గర దగ్గరగా కనబడతాయి. కోపము చెప్ప చెప్పరే, పౌరుషం. భర్త మీద కోపం వచ్చిందనుకో, కోపంతో పాటు చెప్ప ఎలా చెప్తారంటే కోపంతో పాటు పౌరుషం కూడా. బతిమాలి గడ్డం పట్టుకుని చేస్తేనే కానీ కొంతమంది అన్నం ముట్టరు. కోపంతో పౌరుషం ఉంటుంది. కొన్ని రెండు ఇంచుమించుగా కోపం ఉన్న చోట పౌరుషం తప్పకుండా ఉంటుంది. ఏలియా ప్రవక్తలు అదే కనబడతారు, చాలా కోపము కనబడుతుంది, అతని పౌరుషం కనబడుతుంది. ఏలియా ప్రవక్త ఒక అద్భుతమైన ప్రవక్త అని చెప్పాలి. నేను అంటాను, ఈ ప్రవక్తని ఇక్కడే ఎందుకు పరిచయం చేశాడంటే ఆ స్థలములో ఆ కాలములో ఏలియా ప్రవక్తే కరెక్ట్. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కాలములో ఏలియా ప్రవక్తే కరెక్ట్ ఏమో, అందుకే ఏలియా ప్రవక్తని నిలబెట్టుకున్నాడు. ఎందుకంటే ఏలుతుంది ఎవరో? యెజెబెలు. అక్కడ రాజ్యాన్ని ఏలుతుంది యెజెబెలు. యెజెబెలు అలాంటిది బహు దుర్మార్గురాలు, బహుదుష్టురాలు. అలాంటి దుర్మార్గురాలు పరిపాలనలో, అలాంటి దుష్టురాలు పరిపాలనలో పౌరుషంగా నిలబడిన వ్యక్తిగా, ప్రవక్తగా దేవుడు ఏలియాని ఏర్పాటు చేసుకున్నాడు. సో ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో ఏలియా పరిచయం కనబడుతుంది. ఏలియా పరిచయం ఎలాగో తెలుసా? కూటానికి వచ్చాడు, వాక్యం విన్నాడు, మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, దేవుని వెంబడించాడు. ఇది కాదు, డైరెక్ట్గా ఒకలాంటి పరిచయం ఏంటి తెలుసా? రావడం రావడం అనే ఆకాశాన్ని బంధించేశాడు. అతని పరిచయమే అలాంటిది. ఏలియా ఏ కుచా ఏలియాని పరిచయం చేయడం ఏంటి తెలుసా? చెప్పండి, సృష్టిని బంధించేశాడు. వచ్చి రాగానే అహాబు ముందు నిలబడి, నేను ఎవని సన్నిధిలో నిలవబడి ఉన్నానో ఆ ఆకాశము, ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ భూమి మీద మంచైనను వర్షమైనను పడదన్నాడంతే. రావడం రావడంలోనే ఒక గొప్ప అభిషేకం, రావడం రావడంతోనే ఒక శక్తి, రావడం రావడంతోనే ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఎవరు చూడని ఒక అద్భుతము, ఎవరు కూడా చూడని వినని ఎర్రగని ఒక అద్భుతము ఏలియా ద్వారా జరుగుతూ ఉంది. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. అహాబు ముందు నిలబడి నేను యెహోవా జీవంతోడు నా మాట ప్రకారము కాక అని ఆకాశాన్ని బంధించేశాడు. మూడున్నర సంవత్సరాలు వర్షం కానీ మంచు కానీ పడకూడదు అన్నాడు. నేను ఒక మాట చెప్తాను, దేవుణ్ణి అడిగి ఈ మాట చెప్పాడా, లేకపోతే దేవుడు చెప్పమంటే వచ్చి ఈ మాట పలికాడా, తన సొంతంగా వచ్చి ఈ మాట పలికాడా? అలా చూస్తారు. ఎంత పెద్ద ప్రశ్న అత్తయ్య ఎలాగండి పాస్టర్ గారు.
దేవుణ్ణి అడిగినట్లుగా, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా, దేవుడు పంపితే, లేకపోతే దేవుడు ఈ మాట ఆహాబుకు చెప్పు అంటే వచ్చిన పరిస్థితి కనబడట్లేదు. నా మాట ప్రకారము గాక అన్నాడు. అంటే దేవుణ్ణి అడగలేదు, దేవుడు పర్మిషన్ తీసుకుని బంధించలేదు. జాగ్రత్తగా వినండి, దేవుడు పర్మిషన్ తీసుకుని బంధించలేదు. ఇదిగో నేను వెళ్తాను, నేను ఆ మూడున్నర సంవత్సరాలు ఆకాశాన్ని బంధిస్తున్నాను ప్రభువా అని అడగలేదు. ముందు వచ్చేసాడు నేరుగా అహాబు ముందు నిలబడ్డాడు. పౌరుషంతో ఒకే ఒక్క మాట అన్నాడు, మూడున్నర సంవత్సరాలు వర్షం పడడానికి వీలు లేదు. ఒక మాట చెప్తాను, ఆ మాట అన్న వెంటనే ఏలియా అని దేవుడు, అదేంటి ఏలియా వెనక ముందు చూడవా ప్రార్థనకి, ప్రవచించడానికి వెనక ముందు చూడవా, బంధించడానికి వెనక ముందు చూడవా, నా గురించి నన్ను అడగవా, నా పర్మిషన్ తీసుకోవా, ఇవేవైనా అన్నాడా? చెప్పాలి గట్టిగా, అన్నాడా? అనలేదు. ఏలియా చెప్పిన వెంటనే నేనంటాను, ఏలియా మాటతో దేవుడు కూడా ఏకీభవించాడు. హల్లెలూయా. ఏలియా మాటతో దేవుడు ఏకీభవించాడు. ఏలియా మాట దేవుని మాట వేరవ్వలేదు. ఒకవేళ ఏలియా మాట దేవుని మాట వేరై ఉంటే నేనేంటంటే ఏలియా ఇప్పుడు చేయడానికి వీలు లేదు, ఏలియా అలాగ అవ్వడానికి వీలు లేదు అని అనేవాడు. కానీ దేవుడు అలాగనలేదు. ఏలియా మాటతో దేవుడు ఆ చెప్పండి చెప్పండి కలిశాడు అంటే నేను అంటాను, ఏదైతే దేవుని మనస్సులో ఉందో నేను అంటాను అది ఏలియా ద్వారా నెరవేరింది. ఎప్పుడూ కూడా నేనంట మన జీవితంలో కార్యం జరగాలి అంటే నీ ఒకటి దేవుడు ఒకటి అవితే ఏది జరగదు. నీ మాట నెరవేరబడాలి అంటే ఎప్పుడూ కూడా నేను అంటాను నీ మాట దేవుని మాట ఒకటై ఉండాలి. నీ మనసులోంచి వచ్చేది అది దేవుని మనసులోనిదై ఉండాలి. నువ్వు చెప్పేది నేనంటాను దేవుడి చిత్త ప్రకారము, దేవుడి ఆలోచన ప్రకారము అది సరైనది దేవుడి దృష్టిలో ఉండాలి. కొంతమంది కొన్నిసార్లు వాక్యం చెప్తూ ఉంది, నీవు దేవుని చిత్తము కాని దాన్ని మీరు అడుగుతున్నారు కనుక మీరు పొందుకోలేకపోతూ ఉన్నారు. చాలాసార్లు మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి కొన్నిసార్లు దేవుడి చిత్తానికి వ్యతిరేకముగా అడుగుతున్నాం, దేవుడి చిత్తానికి అతీతంగా ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో కొన్నిసార్లు సమాధానం చూడలేకపోతూ ఉన్నాం. ఇక్కడ ఏలియా చేసింది, ఏలియా బంధించింది, ఏలియా ప్రవచించింది, వెంటనే దేవుడు ఆమేన్ అన్నాడంటే, దేవుడు వెంటనే నెరవేర్చాడంటే కారణము ఏలియా దేవుడు ఆలోచనలు ఒకటయ్యాయి, తలంపులు ఒకటయ్యాయి. ఒకవేళ దేవుడు చేద్దామనుకున్నాడేమో, కానీ ఏలియా అంతకు ముందే దాన్ని వెంటనే ప్రకటించినప్పుడు దేవుడు కూడా వెంటనే ఆమేన్ అనేసాడంతే.
హల్లెలూయా, హల్లెలూయా. అంటే గమనించండి, ఒక వ్యక్తి యొక్క మాటను దేవుడు ఎంత చెప్పండి చెప్పండి వాల్యూ ఇచ్చాడు ఆలోచించుకోండి. ఒక వ్యక్తి మాటకు, ఒక మానవుడు మాటకు, ఒక అల్పుడైన మానవుడు మాటకు దేవుడు యొక్క చెప్పండి చెప్పండి శక్తి ఎంత పనిచేసింది. నేను ఒక మాట చెప్తాను, ప్రార్థనా పరుడుగా అభిషేకము కలిగిన వాడుగా నువ్వు ఎక్కడ నిలబడినా ఎక్కడ నిలబడినా నేను అంటాను, నీ మాటను కానీ నీ పాటను కానీ దేవుడు గౌరవించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన మాటను ఎప్పుడు గౌరవిస్తాడో తెలుసా? మన ప్రార్థనను ఎప్పుడు గౌరవిస్తాడో తెలుసా? నేనంటాను, దేవుని మాట ప్రకారము మనం వెళ్ళినప్పుడు, దేవుని ఆలోచన ప్రకారము మనం వెళ్ళినప్పుడు, హృదయానుసారుడిగా మనం ఎప్పుడైతే ఉంటామో మన ఆలోచనలు దేవుడు సఫలం చేస్తాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగును కాక. కాబట్టి ఇక్కడ దేవుని సన్నిధిలో ఏలియా ఏదైతే వెంటనే చెప్పాడో ఆ మాటను వెంటనే దేవుడు పైనుంచి ఆమేనన్నాడు. ఆమేనని మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. అది ప్రారంభం, ఇంకా ప్రారంభం. అప్పటికి కొంత కొంత నీళ్లు ఉండి ఉంటాయి కదా, అప్పటికి కొన్ని చెరువులు నీళ్లు ఉంటాయి కదా, కొంతకాలము ఆహారం వారికి దొరికే ఉంటుంది కొన్ని నెలల పాటు. ఒక మాట చెప్తాను, ఎప్పుడైతే ఏలియా ఈ మాట పలికాడో వెంటనే దేవుడు అన్నాడు, ఏలియా నువ్వు ఎక్కడి నుండి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపో. ఎక్కడికి అన్నాడు? ఇక్కడి నుంచి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపో, అక్కడ ఉండు, అక్కడ యొర్దాను దగ్గర ఉండు. ఆ కెరీతు వాగుతో నేను నీకు దాహాన్ని తీరుస్తాను, కాకులకు నేను చెప్పి నిన్ను పోషిస్తాను. ఎక్కడికి? ఎవరికి? ఎవరిని చెప్పి పోషిస్తానన్నాడు? అక్కడికి వెళ్ళిపో, రాయజు గారిని పంపిస్తాను. అక్కడికి వెళ్ళిపో, మార్తమ్మను పంపిస్తాను. అక్కడికి వెళ్ళిపో, ఎవరినో పంపిస్తాను. ఎవరిని పంపిస్తాను అంటున్నాడు? కాకుల్ని పంపిస్తాను. ఎక్కడికి వెళ్ళమన్నాడు? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి. ఒక మాట చెప్తాను, గమనించండి. మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద వర్షము బంధించబడిన రోజునే మూడున్నర సంవత్సరాల ఏలియా పట్ల ప్రణాళిక ప్రారంభమైంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు నాకు మాట చెప్తాను, మూడున్నర సంవత్సరాలు ఏలియా వర్షాన్ని బంధించాడు. ఇప్పుడు ఏలియా పట్ల దేవుడు ఒక ప్రణాళికను మొదలుపెట్టాడు. దేవుడు ఏలియా మాటను గౌరవించి ఇప్పుడు ఏలియాని పోషించే బాధ్యత ఆయన తీసుకున్నాడు.
ఇప్పుడు ఏ అందరితో పాటు ఏలియా కూడా కరువు, అందరితో పాటు ఏలియా కూడా ఆహారం లేకపోవడం, అందరితో పాటు ఏలియా కూడా ఆ సమస్యలు అనుభవించడం, ఇది దేవుని ఆలోచన కాదు. ఎప్పుడైతే ఆ మాట పలికాడో దేవుని సన్నిధిలో ఏలియాని పట్ల ఒక ప్రణాళిక ప్రారంభమైంది. నీ జీవితంలో నేను ఒక మాట చెప్తాను, నీ మాటను గౌరవించిన రోజునే నీ పట్ల ఆయన ప్రణాళిక కూడా ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే దేవుడు నీ మాటకి విలువనిచ్చాడో అది ఎంత కష్టమైనదైనా నీకు చేస్తానని వాగ్దానం చేశాడో, ఎంత కష్టమైనదైనా నీకు ఇస్తానని వాగ్దానం చేశాడో, ఎంత కష్టమైనదైనా అది నీ జీవితంలో నెరవేరుస్తానని మాట ఇచ్చాడో, నేనంటాను ఆ మాట నెరవేర్చడానికి నేనంటాను ఆయనకంటూ ఒక ప్రణాళిక, ఆయనంటూ ఒక ప్రత్యేకమైన ఉద్దేశాలు కలిగి ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనంటాను ఏలియా పట్ల దేవుడి ప్రణాళిక మూడున్నర సంవత్సరాల ప్రణాళిక. దేనికోసం? వాడుకోవడం కోసం కాదు. దేనికోసం? ఏలియాని పోషించడం కోసం. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోవయ్యా, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాలా, రైట్. మరి కెరీతు దగ్గరికి వెళ్తే, వాగు దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం? కాకులు పంపిస్తున్నాయి. కాకులు పంపిస్తావా? ఏటయ్యా కాకులు పంపించడం ఏంటి? కాకులు ఒక మనిషికి ఆహారం పెడతాయా? ఆ కాకుల చేత నేను పోషించబడతానా? ఇది ఏమైనా నమ్మశక్యంగా ఉందా? కాకుల ద్వారా నేను పోషించబడ్డం ఏంటి? కాకులు నాకు ఆహారం తీసుకురావడం ఏంటి? కెరీతు వాగు దగ్గర నేను ఉండడం ఏంటి? ఈ ఆలోచనలు ఏమీ ఏలియాకి రాలేదు. ఈ తలంపులు ఏమీ ఏలియాకి రాలేదు. నేనంట ఏలియా ఏ నమ్మకముతో అయితే మూడున్నర సంవత్సరాలు వర్షాలు బంధించాడో నేనంట అదే నమ్మకంతో తన ప్రయాణాన్ని కూడా ప్రారంభించాడు. నేనంటాను ఏ నమ్మకంతో ప్రార్థన చేస్తున్నావో అదే నమ్మకంతో దేవుడు కార్యాలు చేస్తాడో కూడా నమ్మాలి. హల్లెలూయా. ఏ నమ్మకముతో అయితే దేవుడి కార్యం చేస్తాడని మోకరిస్తున్నావో అదే నమ్మకంతో దేవుడు తట్టే ప్రతి కనిని ప్రతి పనిని కొరకు ఏర్పాటు చేస్తాడన్న సంగతి నువ్వు ఎరగాలి. కొన్నిసార్లు దేవుడిని కొన్ని విషయాలకి నమ్ముతాం, కొన్ని విషయాల్లో నమ్మలేం. అర్థమవుతుందా? కొన్ని విషయాల్లో చెప్పాలి గట్టిగా నమ్ముతాం, కొన్ని విషయాల్లో నమ్మం. అనుకూలంగా జరుగుతాయి అన్న చోట నమ్ముతాం, ఇవి జరగవు అన్నది ప్రతికూలంగా ఉన్నప్పుడు నమ్ముతామా చెప్పండి? అది మన నమ్మకం. కానీ ఏలియా అలా కాదు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే బయలుదేరిపోయాడు. ఒక మాట చెప్తాను, గమనించండి. ఈరోజు టైటిల్ అదే, దేవుని సందులో నువ్వు పూనుకుంటే కార్యాలు వాటంతటవే జరుగుతాయి.
అసలు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళడానికి ఏలియా ఇష్టపడ్డాడు. వెళ్ళమన్న స్థలానికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. వెళ్ళమన్న చోటికి ఆలోచించకుండా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అక్కడ సప్లై ఏంటి? కాకులు. అసలు కాకులు వల్ల అవుతుందా లేదా? ఇవేమీ ఆలోచన లేదు. ఏలియా చెప్పిన వెంటనే బయలుదేరాడు. ఒక మాట చెప్తున్నాం, నీ ప్రయాణం ఇక్కడి నుంచి ప్రారంభమవుతే నేనంటాను నీ ప్రిపరేషన్ అక్కడ సిద్ధంగా ఉంది. హల్లెలూయా. కొన్నిసార్లు ప్రిపరేషన్ కనబడదు, చెప్పండి చెప్పండి, ప్రయాణమే కనబడుతుంది. అర్థమవుతున్నాయా? ప్రిపరేషను కొన్నిసార్లు దేవుడు నీ కొరకు ఏం సిద్ధపరచేవాడో కనబడదు, కానీ ఆ ప్రయాణం మాత్రం నువ్వు చేస్తే సిద్ధపరిచిన వాటికి నువ్వు చేరుకోగలవు. నీకు సిద్ధపరిచిన కొనబడ కనబడతాయి కొన్నిసార్లు. దేవుడు నీ జీవితంలో ఏం సిద్ధపరచాడు నీకు కనబడుతుందా? రాగల దినాలు సపోజ్ నీ కొడుకు కలెక్టర్ అయిపోయి కలెక్టర్ అనుకు దేవుని చిత్తంలో ఉంది, ఇప్పుడు ఏం కనబడతాడా? ఇప్పుడు ఆడు చదువు చూస్తే డింకిలు కొడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆడు చదువు చూస్తే అంతా ఏమి ఉండదు, ఆడు చదువు కనబడదు. నేను అంటాను, కానీ కాలక్రమేణా కాలక్రమేణా నువ్వు ప్రయాణము చేసే కొలది విశ్వాసముతో నేను అంటాను ఆ స్థలానికి, ఆ ప్రిపరేషన్లోకి, ఆ ఆశీర్వాదకరపు లెవెల్లోకి నువ్వు వెళ్తావు. ప్రిపరేషన్ కనబడదండి ఎప్పుడూ కూడా. దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఉన్న ప్రిపరేషన్ ఎప్పుడూ కూడా అది దాగుగానే ఉంటుంది, అది కనబడదు. కానీ అది కనబడే వరకు నువ్వు ప్రయాణం చేయాలి. నేనంటాను, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళడానికి ఏలియా ఏమాడు? పూనుకున్నాడు. అక్కడికి వెళ్ళమన్నాడు, వెళ్ళాలి. అక్కడ ఉండమన్నాడు, ఉండాలి. That's all. ఇది నా పని. వెళ్ళమన్నప్పుడు వెళ్ళడం నా పని, ఉండమన్న చోట ఉండడం నా పని. ఆయన పోషించే బాధ్యత ఆయనది. ఆయన తీసుకుంటాడు, పోషించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. తప్పక ఆయన నమ్మదగిన వాడని చెప్పి బయలుదేరాడు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. ఆశ్చర్యకరంగా కాకులని దేవుడు పంపించి ఉదయం సాయంత్రం ఒక పూట పెట్టి ఒక పూట పస్తు కాదు, ఉపవాస ప్రార్థనలు ఏం కాదు అక్కడ. ఉదయం మాంసం రొట్టె, సాయంత్రం మాంసం రొట్టె. మళ్ళీ చెప్పండి, ఉదయం మాంసం రొట్టె, సాయంత్రం మాంసం రొట్టె. ఎవరు తీసుకెళ్ళారు? టింకు కాకులు తీసుకెళ్ళారు. స్తోత్రం చెప్పండి గడిగారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇంట్లో రెండు వేల మూడు వేల ఉంటే ఎవడైనా వచ్చి ఒక రెండు వందలు అడిగితే ఏమీ లేదు, మేమే అడుక్కుని తింటున్నాం అన్నాము. ఈ రోజుల్లో ఉన్నావా? అవునా లేదా? ఇంట్లో ఉండే జేబులో ఉండే ఏమీ లేదని అడుక్కు తింటున్నట్టుగా ఫీల్ అయ్యి చెప్తూ ఉంటాం కొన్నిసార్లు. అలాంటిది నేనంటే చివరి భోజనం అది, ఇంక భోజనం ఏమీ లేదండి, చివరి భోజనం. ఆ చివరి భోజనం తను తన కొడుకు తినాలనుకుంటూ ఉన్నారు. తను తన కొడుకు తినాలని చక్కగా ఏదో వండుకోవాలని, ఏదో కొంచెం కడుపు నింపుకోవాలని ఆశపడితే ఆ చివరిది కూడా పట్టుపోవడానికి వచ్చాడు.
ఆ చివరితో కూడా తనకు దక్కకుండా అవ్వడానికి వచ్చాడు. నేనంటాను అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో దైవజనుని చేర్చుకుంది ఆ సారెపతు విధవరాలు. తన చివరి భోజనాన్ని, తన చివరి స్థితిని దైవజనుడి చేతుల్లో పెట్టింది. అయ్యా నువ్వు తిను. అఫ్కోర్స్ కొంచెం బాధ ఉండొచ్చు, ఎందుకంటే తాను తాను కొడుకు తిందామనుకుని ఆశపడేటప్పటికీ ఒక మాట చెప్పనా ఒక మాట చెప్పనా జాగ్రత్తగా వినండి. కొన్నిసార్లు ఎక్కువ దేన్ని ఆశపడతావో అదే దేవుడు అడుగుతాడు. అర్థమైందన్నమాట? అర్థమైందా? ఎక్కువ అసలే డబ్బులు లేవు, ఉన్నదే వంద రూపాయలు అంటాడు, వేసే వంద రూపాయలు కానుకలు పెట్టలా అంటాడు. అఫ్కోర్స్ అలాంటి ప్రేరేపణ మీకు రావనుకోండి, అది వేరే విషయం. వచ్చినా మనం వింటామేంటి, దొంగ ప్రేరేపణ, దొంగ సైతాన్, ఇలా మోసం చేస్తాను నన్ను. మన మామూలు ఆడికంటే తెలివైన వాళ్ళు మనం. ఈ నెల దశంభాగం పోతే బాను వచ్చి నెల దిగలేవా, ఈ నెల కష్టంగా ఉంది కదా, పోనీ ఈ నెల డబ్బు దశంభాగం ఎవడు చూసి వచ్చాడు? ఏమన్నా పాస్గారు ఏమన్నా నీకేమన్నా కొన్నాడా, నీకేమన్నా లెక్క చెప్పాలా? పోతే మనం వచ్చి నెల దిగలే, ఈ నెల కొంచెం ఇబ్బందుల్లో ఉన్నావు కదా. మనం ఎక్కువగా దేన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము, కొన్నిసార్లు దాన్నే అడుగుతాడు. ఎక్కువ ఆతృత పడి ఏదైతే తినాలనుకుంటామో అప్పుడే ఎవడో ఒకడు వస్తాడు. నా మాట అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో అలాంటి పరిస్థితి సారెపతు విధవరాలు ఇంటికి వచ్చింది. నేను ఒక మాట చెప్తాను ఒక మాట చెప్తాను ఆశీర్వాదానికి ముందు ఆశీర్వాదం ఎప్పుడు కూడా సాక్రిఫైస్తో ప్రారంభమవుతుంది. చెప్పండి, ఆశీర్వాదం ఎప్పుడు కూడా సమర్పణతో ప్రారంభమవుతుంది. సమర్పణ నీకున్నట్లయితే ఆశీర్వాదం నీ ఇంటికి వస్తుంది. ఏముండాలి మొదట? చెప్పాలి గట్టిగా, ఏముండాలి? సమర్పణ ఉండాలి. సమర్పణ నీ వంతైతే ఆశీర్వాదం నీ ఇంట్లో ఉంటుంది. సమర్పణ లేని చోట ఆశీర్వాదం ఉండదండి. సమర్పణ లేని చోట, దేవుని కొరకు తెగించలేని చోట, దేవుని యొక్క బలిపీఠాలు లేని చోట దీవెన ఉండదు. ఒక దీవెన చూడాలి అంటే నేనంటాను, ముందు నువ్వు ప్రేమించేదాన్ని దేవుడు అడుగుతున్నాడేమో అది ఇవ్వడానికి సిద్ధపడాలి. ఇసుక రేణువులంత సంతానానికి ముందు ఒకనొక ఒక కుమారుడిని ఇస్సాకును బలిమ్మన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు ముగిస్తూ ఉన్న దేవుని సోదరులు, సారెపతు విధవరాలు ఇంటికి వెళ్ళాడు. చాలా మంచి ఆవిడంటారా, కొంచెం మంచి ఆవిడంటారా? చాలా విశ్వాసం అంటారా, కొంచెం విశ్వాసం అంటారా? చెప్పరే. దేవుడంటే కొంచెం ప్రే దైవజనుడు అంటే కొంచెం ప్రేమ అంటారా, చాలా ప్రేమ అంటారా? అలా చూస్తారండి, చెప్పండి. చాలా ప్రేమ అంటారా, చాలా ప్రేమ అంటారా? మనం పెదాల మీద. చెప్పండి, పెదాల మీద ఏం వండుతాం? చెప్పలే, పప్పులో వండేస్తారు కొంతమంది. పెదాల మీదే అయ్య బాబు అయ్యగారు దేవుడు, అయ్య బాబు దేవుడు, అంత పెదాల మీదే, పెదవుల మీద ఎంతైనా పొగుడుతాం. కానీ క్రియలలో మనం కనపరచలేము దేవుని సన్నిధిలో. ఈవిడి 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 a practical woman, a practical faithful woman. Hallelujah, hallelujah, hallelujah. నేను ఒక మాట చెప్తాను, క్రియలు క్రియలు అద్భుతము ఆశ్చర్యకార్యాలు ఎప్పుడు కూడా థియరాటికల్గా ఆధారపడవు, ప్రాక్టికల్ మీద ఆధారపడతాయి. అర్థమవుతుందన్నమాట. అద్భుతాలు ఎప్పుడు కూడా థియరీ మీద నడిచే కావు. అమ్మా మరొక మాట చెప్తాను, చాలా విలువైన మాట. అద్భుతాలు థియరీ మీద నడిచేది కాదు, ప్రాక్టికల్ మీద నడిచేది అద్భుతం అనేది. అద్భుతానికి థియరీ కాదు అవసరం. అద్భుతం జరగాలంటే ముందు ప్రాక్టికల్ ఉండాలి. ఐదు రొట్లు రెండు చిన్న చేపలు తీసుకొచ్చి థియరీయా ప్రాక్టికల్లా చెప్పాలి. ఐదు రొట్లు రెండు చేపలు తీసుకొచ్చి ఎవరికి పెట్టాడు? యేసు ప్రభు చేతిలో పెట్టాడు లేదా? పెట్టాడు లేదా? అది ప్రాక్టికల్. ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఫెయిత్ రుజువైందో నేను అంటాను కార్యం జరగడం ప్రారంభమైంది. హల్లెలూయా. కార్యాలు జరగాలి అంటే నేను అంటాను, no, not theoretical faith, but you should have the practical faith. క్రియారూపకమైన విశ్వాసమే నీ జీవితంలో క్రియారూపకమైన అద్భుతాలను చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. చివరి మీలు ఇచ్చిందా లేదా చెప్పండి? పెట్టిందా లేదా? పోనీ ఏమన్నా దేవుడు చెప్పాడా? చెప్పలేదు. ఏలియా మాత్రం అన్నాడు, నీ పిండి తక్కువ కాదు, నీ నూనె తక్కువ కాదు. ఆ మాటను పట్టుకుని ఎప్పుడైతే భోజనం పెట్టిందో అద్భుతం చూడగలిగింది, ఆశ్చర్యం చూడగలిగింది. ఆ దేశంలో ఆ ప్రాంతంలో ఎన్ని కుటుంబాల ఆకలితో చచ్చిపోయో తెలియదు కానీ, ఎన్ని కుటుంబాల ఆకలితో అలమటించేయో తెలియదు కానీ, ఆకలితో అలమటిస్తూ చచ్చిపోయే పరిస్థితుల్లో ఆ ఉన్న కాస్త భోజనం కూడా దైవజనుడి చేతిలో పెట్టి అద్భుతానికి ద్వారాలు తెరిచింది, ఆశీర్వాదానికి ద్వారాలు తెరిచింది. నేనంటాను, మన విశ్వాసముతో వేసే అడుగే అద్భుతాలకు ద్వారం తెరుస్తుంది. చెప్పాలి చెప్పాలి, మన విశ్వాసంతో వేసే అడుగే అద్భుతాలకి ద్వారం తెరిచేది. ముందు పూనుకోవాలి, అప్పుడు కార్యాలను చూడగలుగుతాం. ముందు పూనుకో. దేవుని సన్నిధిలో ఏదైనా దేవుడు చెప్పినప్పుడు ప్రశ్నించుకో. దేవుడు చెప్పినప్పుడు దాని గురించి డీప్గా ఆలోచించుకు, ఏమవుతుంది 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 అనొచ్చుకో. దేవుడు మాటకు లోబడు, దేవుడు తన కార్యాలు తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. పూనుకోవడం నీ వంతైతే చెప్పండి చెప్పండి, కార్యాలు చేయడము నా దేవుని వంతు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఆదివారము రెండవ ఆరాధన ఎంతవరకు ఆశీర్వాదకరంగా జరిగించినందుకు నీకు స్తోత్రాలు. ఏదైతే నా హృదయంలో నువ్వు ఉంచావో తలంపు, ఆ తలంపు మేరకు నేను నిలబడ్డాను ప్రభా. ఈరోజు పూనుకోవాలి, పూనుకుంటే కార్యాలు మేము చూడగలం ప్రభా. ఏదైతే ఈ పరిస్థితులు ఎదుర్కొంటున్నామో ప్రతికూలకు వాటిని అధిగమించి పూనుకొని నీ కొరకు బలమైన కార్యాలను చూడగలిగిన కృప దయచేయండి. ఆటంకాల మధ్య ఆగిపోతూ ఉన్నాం, అనుమానాల మధ్య ఆగిపోతూ ఉన్నాం, కొన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య ఆగిపోతున్నాం, పూనుకోలేకపోతూ ఉన్నాం. పూనుకోవడానికి విశ్వాసము, పూనుకోవడానికి శక్తి, అధిగమించడానికి బలమును అనుగ్రహించమని. భక్తిలోనూ కూడా మేము అధిగమించాలి. నీ మందిరానికి రావడంలో మేము సమస్యలను అధిగమించాలి. యేసునామములో కూర్చున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం సన్నిధి మనకు ఆయన ప్రేమిస్తున్న వారికి, ఆయన రాకడికి సిద్ధపడుతున్న వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడు నడిపించును కాక. ఆమేన్. ఒక నిమిషము.